Praise the lord అండి. ప్రభు పేరిట వీడియో చూస్తున్న మీకు అందరికీ శుభాలు తెలుపుతున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, మొదటగా మన తండ్రి, మన లోక రక్షకుడు, పాపుల రక్షకుడు, మనందరినీ పరలోకానికి తీసుకెళ్ళుటకు సిద్ధపడుతున్న యేసు ప్రభు పేరిట మీకందరికీ కృతజ్ఞతలు తెలుపుచున్నాను. ఎందుకనగా ఈరోజు నేను బైబిల్ గ్రంథం చదువుతుంటే ఒక చక్కటి మాట నేను చదవడం అయితే జరిగింది. ఆ మాట ద్వారా నేను భక్తి, నిజమైన భక్తి ఏదేంది, ఇప్పుడు మనం చేస్తున్న భక్తి మన లైఫ్ టైంలో అంటే మనకు కలిగిన రోజులలో కావచ్చు, మనం బ్రతికి ఉన్న దినములలో కావచ్చు, చర్చికి వెళ్ళడం కావచ్చు, మనము మన అనుదిన డైలీ ప్రేయర్ కావచ్చు, ఇది నిజమైన భక్తేనా సార్ ఆలోచించండి ఒకసారి. నేను భక్తి, నిజమైన భక్తి, నిష్కలంకమైన పవిత్రమైన భక్తి ఏదో ఈరోజు ఈ వీడియోలో నేను మీతో పంచుకోబోతున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. ఈ మాటలు మిమ్మల్ని ధైర్యపరుస్తాయి. మీరు సత్యాన్ని గ్రహించే విధంగా ఈ మాటలు మిమ్మల్ని బలపరిచే విధంగా ఉంటాయని నేను మీతో ఈ మాటలు పంచుకోబోతున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, ఆ మాటలు ఏమనగా యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 27వ వచనంలో చూడండి. ఇక్కడ ఒకసారి చదివినట్లయితే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమును అయిన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందిలో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. ఆమేన్. ప్రియ దేవుని ప్రజలారా, ఇది నిజమైన భక్తి ఏదంటే పవిత్రమైన భక్తి ఇది. ఏదనగా మనం దిక్కులేని పిల్లలు అంటే ఆర్ఫాన్స్ ఉంటారు కదా, అనాథలైన పిల్లలకు వారి కష్ట సమయాలలో మనం వారిని పరామర్శించి వాళ్ళకి తినడానికి ఫుడ్ కానీ, వస్త్రాలు కానీ, ఏవైనా ఆహారం కానీ, బట్టలు కానీ మనము వారి కష్ట సమయంలో మనం ఆదుకొనుటే నిజమైన భక్తి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మాటలు విన్నప్పుడు చాలా బాధేసేది. మనం చర్చిలకు వెళ్ళేసి ఉన్న పాస్టర్స్కి వారు డబ్బు పరంగాను, తర్వాత ప్రాపర్టీ పరంగాను వారు బాగా బలంగా ఉన్నను ఇంకా మనం వారికి ఇస్తూనే ఉంటాం. వారికి ఇవ్వద్దని నేను చెప్పలేదు, కానీ ఇలాంటి వారికి మనం సహాయం చేయడం వలన, వారి కష్ట సమయంలో వారిని ఆదుకొనడం వలన దేవుని భక్తి ఇదే నిజమైన భక్తి అని దేవుడు మనందరికీ ఈరోజు మనవి చేస్తున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, వాక్యంలోని సత్యాన్ని మీరు గమనించండి. చూడండి, విధవరాన్లను అంటే విడోస్ని, భర్త లేని వారిని మనము సన్మానించాలి, ఆదుకోవాలి, గౌరవించాలి, ప్రేమించాలి. మన దగ్గర ఉన్న దాంట్లోనే వారికి సహాయం చేయాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనంని మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇందులోని పరమార్థం, ఇందులోని భావం, ఇందులోని డెప్త్ మీనింగ్ ని మీరు అర్థం చేసుకుంటే నిజమైన భక్తిని మీరు అనుసరిస్తారని నేను మనవి చేస్తున్నాను. చూడండి ఎంత చక్కటి మాటలు.
ఈ మాటలు తెలియక చాలా మంది ఉన్నవారికే సహాయం చేస్తారు, కానీ నిజమైన భక్తి అంటే ఇదండి, లేని వారికి సహాయం చేయడమే నిజమైన భక్తి అని యేసు ప్రభు వారు మనతో పంచుకుంటున్నాడు. చూడండి, గొప్ప మాట. దిక్కులేని వారికి, దిక్కులేని పిల్లలకు, పెద్దవారు, వృద్ధాప్యంలో ఉన్న వారికి, వారు అనారోగ్యంగా ఉంటే వారిని పరామర్శించి, వారికి ప్రార్థన చేసి, వారిని ధైర్యపరిచి, వారికి కావలసిన నీడ్స్, అవసరాలు ఏమున్నాయో మన శక్తి మేరకు, మన సామర్థ్యం మేరకు, మన యొక్క అబిలిటీ ఎంత ఉందో దానికి ఎంత చేయగలమో అంత చేసి ప్రభునామాన్ని మనం ఘనపరచడమే నిజమైన భక్తి అండి, నిజమైన పరిచర్య, నిజమైన ఏమంటారు ఇది సేవ, సర్వీస్. ఇప్పటి నుంచైనా మీరు ఉన్నవారికి, ఉన్న సేవకులకు మీరు ఇచ్చేదేదో ఆ లేని ప్రజలకు పెట్టండి. ఆ విధవరాండ్లకు కావచ్చు, తల్లి తండ్రి లేని అనాథలకు కావచ్చు, మీరు మీ డబ్బు అనేది చాలా విలువైనది. డబ్బు కానీ, ఆహారం కానీ, తర్వాత వస్త్రాలు కానీ, ఇలాంటివి, మెడిసిన్స్ అయినా కావచ్చు, ఏవైనా కావచ్చు, అలాంటి వారికి మనం హెల్ప్ చేయాలని నేను కూడా ఆ విధంగా చేయాలని ఆలోచిస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న క్రైస్తవ సోదరులు సోదరులందరూ కూడా మీరు కూడా ఈ రీతిగా నిజమైన భక్తిని అనుసరించాలని నేను వేడుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో బలమైన మాటలు, ఈ మాటలోని సత్యాన్ని మీరు గమనించి ఉంటారు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనంలో అసలైన భక్తి అంటే ఏదంటే దేవుడు చక్కగా ఈరోజు మనతో ఈ వీడియో ద్వారా మాట్లాడున్నాడు. ఈ మాటలు మిమ్మల్ని బలపరిచి ఉంటే ఆమేనని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో my mom my foundation ని ఈ యొక్క సర్వీస్ కోసమే నేను ఒక ఫౌండేషన్ ద్వారా, అంటే దాని ద్వారా మీ కానుకలు లేదా మీకు దేవుడు చేసిన మేళ్ళను బట్టి మీరు ఇవ్వాలనుకుంటే మన ఛానల్లో మన నెంబర్కి మీరు మీ సామర్థ్యం, అది రూపాయి అయినా కావచ్చు, మీ సామర్థ్యం మేరకు మీరు పంపిస్తే నేను దానికి లేని వృద్ధులకు ఖచ్చితంగా నేను మీతో చెప్తున్నాను కదా, ఖచ్చితంగా వారికి నేను ప్రొవైడ్ చేస్తాను. వారి యొక్క బ్లెస్సింగ్స్ మీకు కూడా ఉంటాయి, ముఖ్యంగా దేవుని బ్లెస్సింగ్స్ మీకు కూడా ఉంటాయి. నిన్నటి దినాన ఒక రోడ్డు పైన నాకు ఒక 20 రూపీస్ నోటు దొరికింది. ఆ నోటుని నేను ఏం చేశానంటే, నేను వెళ్ళే చర్చిలో ఎవరైతే చిన్న పిల్లలు ఉంటారో వారికి బిస్కెట్స్ తీసుకెళ్ళి ఆ సండే స్కూల్లో ఇవ్వమని ఇచ్చాను. అది నాకు స్వయాన దేవుడే ఇచ్చాడు. ఆ 20 రూపీస్ ఆ రోడ్డు పైన పడింది. హైవే రోడ్డు పైన చాలా బస్సులు వెళ్తున్నాయి, చాలా కార్స్ వెళ్తున్నాయి, చాలా వెహికల్స్ వెళ్తున్నాయి. కానీ అది దేవుడు నా కంటికి ఎందుకు చూపించాడంటే because of this, లేని వారికి ఇవ్వడం కోసం. నా స్వార్థం నేను చూసుకోలేదు. అది ఎంత ఏ నోటైనా కావచ్చు, నేను ఆ పని చేయడానికి ఈ వాక్యం చదువుతున్నా కాబట్టి ఇలా ఇతరులకు సేవ చేయడానికి, ఇతరులకు పెట్టడానికి నా వంతుగా నేను ఎప్పుడు ముందుంటానండి. మనం ఎప్పుడు చదువుకున్న వారు ఈ వీడియో చూస్తుంటే మన చదువు మనకు కొంతవరకే ఉపయోగపడుతుంది, కానీ మన మంచి అనేది మన లైఫ్ టైం అనేది, లైఫ్ టైం మనం మరణించినా కానీ మన మంచి అనేది మనతో ఉంటుందండి. ఇలాంటి సర్వీస్ చేయాలి, ఇలాంటి నిజమైన భక్తిలో మనం జీవించాలని నేను మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, గమనించిన మాట ఏమిటంటే, నిజమైన భక్తి, పవిత్రమైన భక్తి ఏదంటే తండ్రి నుంచి తండ్రి గారే చెప్తున్నాడు ఇక్కడ. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమునైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్లను వారి ఇబ్బందులలో పరామర్శించుటయు ఇకలోహ మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకొనుటయే. Hallelujah. What a beautiful sentence today God in my mouth. ప్రియ దేవుని ప్రజలారా, ఇలాంటి మంచి మాటలను మనము మన హృదయంలో, మన హార్ట్లో స్వీకరించి ఆ విధంగా ముందుకు సాగాలని నేను మిమ్మల్ని కోరుచున్నాను. ప్రభు ఈ యొక్క మాటలు దీవించి మనందరినీ బలపరిచి ఇలాంటి నిజమైన భక్తిలో జీవించాలని నేను ఆశపడుతున్న ఈ మాటలను ప్రభు దీవించిన మాటలు ఆయన సన్నిధికి చేరాలని నేను ఆశపడుతూ వీడియో చూస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలుపుచూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. God bless you. Praise the Lord.